Hi friends, welcome back to my channel A B C vlogs. ఈరోజైతే మనకి ఆంధ్ర నుంచి నేను మూడోసారి కోడి పిల్లలను తెప్పించాను అనమాట. ఇవి బెరస జాతి కోడి పిల్లలు, మీరు చూస్తున్నారు కదా. ఇవి మార్నింగ్ వచ్చినాయి అనమాట, మార్నింగ్ స్టార్ బస్కి. మీరు చూస్తున్నారు కదా, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇదిగో ఇవి చాలా చాలా ముద్దుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫోర్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్ పిల్లలు అనమాట. ఇవి ఇవి వచ్చేసి మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి. వీటిని అయితే మంచిగా ఈ విధంగా బాక్స్లో అయితే ప్యాక్ చేసాము. ఇవి వచ్చేసి పద్నాలుగు రోజుల పిల్లలు. వీటికి మంచిగా తవుడు నూకలు కలిపి పెట్టినాము. ఒక పక్కన సజ్జల పౌడర్ పెట్టాము. ఇవి మెల్లిగా తింటున్నాయి అనమాట. తిరిగి రెస్ట్ తీసుకుంటున్నాయి. కొంచెం రెస్ట్ చేసి జర్నీ చేసి జర్నీ చేసి వచ్చినాయి కదా, అలసిపోయినాయి అనమాట. క్విక్ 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 అని వస్తున్నాయి. తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్న ఒకసారి మీరు చూస్తున్నారు ఈ ఐదు కోడి పిల్లలు. ఈ ఐదు కోడి పిల్లలు నేను సెకండ్ రెండో రెండోసారి తెప్పించినప్పుడు ఏడు కోడి పిల్లలు తెప్పించిన. ఏడు కోడి పిల్లల్లో రెండు కోడి పిల్లలు చనిపోయినాయి అనమాట. అయితే రెండు కోడి పిల్లలు చనిపోయినాయి, ఐదు కోడి పిల్లలు ఇవి కూడా పదమూడు పద్నాలుగు రోజుల పిల్లల్ని తెప్పించిన. ఈ ఐదు అయితే సెట్ అయినాయి, ఐదు మంచిగా ఉన్నాయి. తర్వాత ఫస్ట్ టైం తెప్పించినప్పుడు నేను పది కోడి పిల్లల్ని తెప్పించిన. పది కోడి పిల్లల్లో ఎనిమిది కోడి పిల్లలు చచ్చిపోయినాయి. ఫస్ట్ టైం నాకు తెలియక మామూలుగా కప్పేసినప్పుడు ఎలకలు తినేసినాయి కోడి పిల్లలన్నింటినీ. ఆరు కోడి పిల్లలు ఎలకలు తినేసినాయి. మీరు ఆ డ్రమ్ చూస్తున్నారు కదా కింద, ఆ డ్రమ్లో కోడి పిల్ల పడి చనిపోయింది. ఇదిగో నేను ఫస్ట్ టైం తెప్పించినప్పుడు కోడి పిల్లలు ఇవి వచ్చేసి రెండు నెలలు పైన అయినాయి అనమాట. ఇవి రెండు నెలలు రెండు నెలల పిల్లలు అనమాట. ఇవి ఇవి మంచిగా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కోడి పిల్లలు అయితే. ఇది ఒకటి పుంజు పిల్ల, ఒకటి పెట్ట పిల్ల, రెండు మిగిలినాయి అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు మిగిలినాయి అనమాట. ఈ రెండు మంచిగా జతగా తిరుగుతున్నాయి. ఆ పదిట్లో ఈ రెండు మిగిలినాయి అనమాట. వీటిని ఎట్టగొట్ట కాపాడాలి. తర్వాత రెండో బ్యాచ్లో ఏడు కోడి పిల్లల్లో మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి పిల్లలు మిగిలినాయి, ఈ కోడి పిల్లలు మిగిలినాయి అనమాట. మా డాగ్స్ రాత్రి అలసిపోయి అలసిపోయి పనుకున్నాయి. ఈ కోడి పిల్లలు మిగిలినాయి. ఇది వచ్చేసి మూడో బ్యాచ్ అనమాట. మూడో <laughs> బ్యాచ్ కోడి పిల్లలు ముప్పై కోడి పిల్లలు తెప్పించినాం. ఇంత సేఫ్ సైడ్ మొత్తం అన్ని నీట్గా మంచిగా పెట్టేసాము. ఇది చూడండి, మంచిగా పండుకున్నాయి. చాలా ఎక్సలెంట్గా అయితే కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఓకేనా? ఇవి చుట్టూతా ఈ గార్డెన్లో తిరుగుతాయి అనమాట. చుట్టూతా ప్లేస్ అయితే మంచిగానే ఉంది. మొత్తం మేత ఈ విధంగా పెట్టాలి. వీటిని అయితే ఈ విధంగా ఎలకలు తినుకోకుండా బోన్ అయితే ఈ విధంగా రెడీ చేసాం అనమాట. ఈ విధంగా బోన్ రెడీ చేసి నీట్గా పెట్టేసాము. ఇది వచ్చేసి ఈ పౌడర్ టెట్రాసైక్లిన్ పౌడర్ అయితే ఉంది కదా, ఈ పౌడర్ను వాటర్లో వేసి పెట్టుకోవాలి కోడి పిల్లలకి. తర్వాత నూకలను మిక్సీలో పెట్టేసి ఈ విధంగా నూకలు తీసుకుని, ఈ నూకలు తవుడు, ఇది తవుడు అనమాట. ఈ తవుడు ఈ తవుడు కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత కోడి పిల్లలకి పొద్దున పూట ఎనిమిది గంటలకి ఇది రొయ్య పొట్టు అనమాట. రొయ్య పొట్టు, ఈ రొయ్య పొట్టు మంచిగా మెత్తగా ఇట్లా నలిపేసి, ఇట్లా నలిపి కొంచెం పెద్ద రొయ్య పొట్టు కాకుండా కొంచెం నలిపేసి మనం కోడిపిల్లలకి పెట్టుకుంటే కోడిపిల్లకి డబుల్ బాడీ వచ్చింది అనమాట. అంటే కోడిపిల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది, మంచిగా ఉంటుంది అనమాట. ఒక ట్వంటీ థర్టీ డేస్ పెట్టాలి ఇది రొయ్య పొట్టు. ఎక్కువ పెడితే ఏమైందంటే కాళ్ళు పట్టుకుపోతాయి అంట. ఇది వచ్చేసి మాకు పంపించిన ఆయన చెప్పిండు. మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి కోడి పిల్లలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీటిలో ముప్పై పిల్లల్లో ముప్పై మంచిగానే వచ్చినాయి. ఈ ముప్పై పిల్లల్ని చాలా జాగ్రత్త చేయాలన్నమాట. చాలా జాగ్రత్త చేసి నీట్గా పెంచాలి. అన్నీ నీట్గానే ఉన్నాయి కోడి పిల్లలు అయితే. బుడ్డ కోడి పిల్లలు చూడండి తిరుగుతున్నాయి, tick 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 ఉరుకుతున్నాయి. ఇక్కడ మంచిగా తేమ తేమగా ఉంటే వీటిలో ఇట్లా వాటర్ వాడుకునే వాషేజ్ అనమాట ఇది. ఇట్లా మంచిగా ఎర్రలు ఉంటాయి, ఎర్రల్ని టకా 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 మింగుతాయి అనమాట కోడి పిల్లలు. ఎర్రలు తినడం వల్ల ఏమైందంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది అనమాట. కోడి పిల్లలు చూస్తున్నారు కదా మీరు, ఇట్లా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా పెంచుకోవాలనుకుంటే ట్రై చేయండి. మనమైతే ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఇప్పుడు మొత్తం నా దగ్గర ఈ యొక్క ముప్పై, ఈ యొక్క ఐదు, ముప్పై ఐదు, ఈ యొక్క రెండు ముప్పై ఏడు కోడి పిల్లలు అయితే ప్రజెంట్ లైవ్లో ఉన్నాయి. చూద్దాం ఏమైద్దో. ప్రజెంట్ అయితే స్టార్ట్ చేసాము స్టార్ట్ చేసాము ప్రజెంట్ అయితే అవి ఎలా పెరుగుతాయి ఏంది అనేది చూడాలి.
చూసిన వాటర్ దగ్గరికి వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
కడుక్కుంటున్నాయి. సబ్బు ఉందా paste?
Thank you friends.